నెల్లూరు నగరంలో రోజుకు 3 లక్షల లీటర్ల మినరల్ వాటర్ను అందించేందుకు 2014లోనే శ్రీకారం చుట్టామని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. 39వ డివిజన్ మూలాపేటలో ఎన్టీఆర్ సుజల వాటర్ ప్లాంట్ను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ 2 రూపాయలకే 20 లీటర్ల మినరల్ వాటర్ పేదలకు ఇవ్వాలన్నదే ముఖ్యమంత్రి సంకల్పమని మంత్రి నారాయణ అన్నారు. 3 మదర్ ప్లాంట్లు, 60 చిన్న ప్లాంట్ల ఏర్పాటుకు 2 కోట్ల 60 లక్షలతో పనులు చేపట్టామన్నారు. ఇప్పటికే 26 వాటర్ ప్లాంట్లను ప్రారంభించామని, మరో 5 ప్లాంట్లు సిద్ధంగా ఉన్నాయన్నారు. అవసరమైతే మరో 60 ప్లాంట్లు ఏర్పాటు చేస్తామన్నారు. 2 రూపాయలకే 20 లీటర్ల మినరల్ వాటర్ సిటీవాసులకు అందించాలని మంత్రి నారాయణ సార్ సంకల్పించారని నెల్లూరు నగర మేయర్ రూప్ కుమార్ యాదవ్ అన్నారు. 26వ ప్లాంట్ని మూలాపేటలో ఆదివారం నారాయణ ప్రారంభించారని, పేద విద్యార్థుల కోసం ప్రభుత్వ హైస్కూల్స్ని అంతర్జాతీయ ప్రమాణాలతో సిద్ధం చేస్తున్నారన్నారు. ప్రజాసేవ కోసం పరితపిస్తున్న నిస్వార్థ నేత మన నారాయణ సార్ అని మేయర్ కొనియాడారు.
ఓకే సార్ అన్న, రూపాయలు ముందుకు. అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం, అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం. ఇటు సైడ్ కానీ.
పెట్టి 39కి 40 డివిజన్కి మధ్యలో పెట్టున్నారు. మాకందరికి 10 రూపాయల లెక్కన తెచ్చుకునేవాళ్ళం. ఇంటింటికి పోయి అందరూ రోజుకి.
39, 40 ఈ డివిజన్లో ఎన్టీఆర్ సుజల్ని ప్రారంభించడం జరిగింది. ఇవన్నీ కూడా 2014-19లో నేను మంత్రిగా ఉన్నప్పుడు 60 ప్లాంట్లు నెల్లూరు సిటీకి శాంక్షన్ చేశాం. అప్పుడు అనేక ప్లాంట్లు ఎస్టాబ్లిష్ చేశారు. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో 60 ప్లాంట్లు ఆపేసింది. రోజు నెల్లూరు కార్పొరేషన్కి లో నెల్లూరు సిటీ తీసుకుంటే నెల్లూరు సిటీకి 3 లక్షల లీటర్లు ప్రతిరోజు ఇచ్చేటట్టుగా ఎన్టీఆర్ సుజల్ని డిజైన్ చేసి 3 మదర్ ప్లాంట్లు, వాటి కింద 60 చిన్న ప్లాంట్లు, అంటే 28 డివిజన్లు ఉంటే 28 డివిజన్లు 60 ప్లాంట్లు, అంటే దాదాపు ప్రతి డివిజన్కి 2 కానీ 3 కానీ ప్లాంట్లు వచ్చే విధంగా చేసి 2,60,00,000 ఖర్చు కూడా పెట్టేశాం. ఆ ఖర్చు పెడితే దాన్ని ఆపేశారు. అంటే దాన్ని ఆపేశారంటే గత ప్రభుత్వం 2,60,00,000ని వృధాగా వదిలేసినట్టే. అది ప్రజల సొమ్ము.
అలాంటిది ఆపేశారు. అయితే ఈ ప్రభుత్వ రంగానే మళ్ళీ ఈ 3 మదర్ ప్లాంట్లని 3 లక్షల యాక్చువల్గా చేయాలని ఆదేశించడం, దాని మీద యాక్చువల్గా ఆదాని అనే కంపెనీ వాళ్ళని అప్రోచ్ చేయము. వాళ్ళు యాక్చువల్గా వాటిని చేయటానికి నిర్ణయించుకున్నారు. ఇప్పటి వరకు 60 ప్లాంట్లలో 26 ప్లాంట్లు వర్కింగ్కి వచ్చినాయి. ఇవాళ ఇనాగరేషన్ చేసింది 26వది. ఇది కాకుండా మరొక 5 ప్లాంట్లు కూడా రెడీ అయ్యి ఉన్నాయి. అంటే 31 ప్లాంట్లు రెడీ అయినట్టు. ఇవాళ సాయంకాలం కూడా 13వ డివిజన్లో ఒక ప్లాంట్ ఇనాగరేషన్ చేస్తున్నాం. వీలైనంత తొందరలో ఈ 60 ప్లాంట్లు కంప్లీట్ చేస్తాం. అవసరమైతే మరొక 60 ప్లాంట్లు కూడా పెట్టిస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తాగటానికి చక్కగా నీళ్లు ఉండాలి. ఈరోజు కొనుక్కోవటం అంటే ఇదే. ఇప్పుడు 20 లీటర్లు 2 రూపాయలకి ఇస్తున్నాం. 20 లీటర్లు 2 రూపాయలకి. ఇదే బయట కొనుక్కోవాలంటే 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు ఇచ్చిస్తున్నారు. పేదలు నిరుపేదలు ఉన్నారు. వాళ్ళు ఎవ్వరు ఇబ్బంది పడకూడదు. ప్రతి పేదవాడికి ఇబ్బంది లేకుండా చేయాలని గౌరవనీయ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం. వారి ఆదేశం ప్రకారం యాక్చువల్ చేయడం జరిగింది.
నగరంలోని మూలాపేట ప్రాంతంలో 39, 40 డివిజన్లు కలిసి ఉంటాయి. నా మూలాపేట ప్రాంతంలో ఈరోజు స్థానిక శాసనసభ్యులు పెద్దలు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి చేతుల మీదుగా ఎన్టీఆర్ సుజల పరిశుద్ధమైన త్రాగునీరు కేవలం 2 రూపాయలకి 20 లీటర్ల పరిశుద్ధమైన త్రాగునీరు అందించే కార్యక్రమం ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో 26వ ప్లాంట్ ఈరోజు ఇక్కడ ప్రారంభించుకున్నారు సార్. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి ఈ 1.5 సంవత్సర కాలంలో ఇది 26వ ప్లాంట్. నగర నియోజకవర్గం నలుమూలల మొత్తం ఎక్కడైతే అవసరం ఉందో, ఎక్కడ పేదవాడు నివసిస్తున్నాడో పేదవాడికి కావాల్సినటువంటి పరిశుద్ధమైన త్రాగునీరు ప్రతి దగ్గర అందించాలని ఒక ఆలోచనతో 60 వాటర్ ప్లాంట్లు నారాయణ సార్ గారు నెల్లూరు నగర నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు 26వది ఏదైతే నేను ప్రాతినిధ్యం వహిస్తున్నానో ఈ ప్రాంతంలో మూలాపేట ప్రాంతంలో ఈరోజు ఈ వాటర్ ప్లాంట్ ఎన్టీఆర్ సుజల ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.